ఈయన పేరు మన్మథరావు గారు, కేసల్పడ గ్రామము, కంచిలి మండలం, శ్రీకాకుళం జిల్లా. ఈయన 2012-13లోనే కోళ్ళు ఫారం ప్రారంభించారు. సుమారు 2000 బ్యాచ్తో broiler కోళ్ళు ప్రారంభించారు. అక్కడి నుంచి ఏకధాటిగా 8 నుండి 9 సంవత్సరాలు కంటిన్యూగా నిర్విరామంగా కొనసాగించారు ఆ ఫారాన్ని. కానీ ఈరోజు ఫారం మూతపడి శిథిలావస్థకు చేరింది. 2012-13లోనే అప్పట్లోనే సుమారు 2 లక్షలు, 2,50,000తో ఈ ఫారం ప్రారంభించారు ఆయన. అక్కడి నుంచి బాగానే నడిచింది అంటున్నారు. 9 ఏళ్ళు బాగానే నడిచింది. ఒక బ్యాచ్లో హయ్యెస్ట్గా ఇంచుమించు ఒక 50,000 వరకు, ఒక 1000 బ్యాచ్లో 50,000 వరకు కూడా ఒక బ్యాచ్లో వచ్చిందంట. అది పండగల సీజన్లో అయి ఉండొచ్చు. ప్రతి బ్యాచ్లో అంత రాలేదు, కానీ 20,000 అంటే ఒక బ్యాచ్కి 15 నుంచి 20,000 వరకు ఆదాయం వచ్చేదని చెప్తున్నారు. కానీ ఇప్పుడు శిథిలావస్థకు చేరింది. మొత్తము షెడ్లన్నీ పాడుపడిపోయి ఉన్నాయి. నేను వెళ్ళి చూస్తున్నప్పుడు ఎందుకు ఇలా జరిగిందని ఆయన ఒక ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను. ఆయనకి అడిగితే సేమ్ మనకి గత వీడియోలో బంజు లోకనాథం గారు చెప్పిన విషయాలు చెప్తున్నారు. ప్రస్తుతానికి రైతు స్థాయిలో broiler కోళ్ళ ఫారాలు పూర్తిగా అంతరించిపోయే దశలో ఉన్నాయి. మొత్తం కార్పొరేట్ సంస్థల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మేము ఫారాలు బ్యాచ్లు వేసినప్పుడు కూడా పిల్ల ధర పెరిగిపోవడం, మేత ధర పెరిగిపోవడం, మేము అమ్మేటప్పటికి ఆ ధరలు రాకపోవడం అని తెలియజేస్తున్నారు. ఆయన నుంచి కొన్ని వివరాలు మనం తెలుసుకుందాం.
మీరు ఈ ఫామ్ ఎప్పుడు పెట్టామంటున్నారు?
2013.
2013.
2012 దసరాకి పెట్టాము.
2012, 13 అంటే సుమారు అక్కడి నుంచి ఎన్ని సంవత్సరాలు మీరు నడిపారు ఇది?
2012. లాస్ట్. నేను 2020 వరకు నడిపాము.
ఆ!
కరోనా వల్ల కొద్ది రోజులు ఆగిపోయింది.
ఆ!
తర్వాత మరి బ్యాచ్ వేయలేదు.
7, 8 సంవత్సరాలు నడిపారా?
నడిపాము.
స్టార్టింగ్‌లో ఎన్ని బ్యాచ్ ఎయ్యాలనుకోని ఎన్ని షెడ్‌లు కట్టారు ఇవి?
మేము స్టార్టింగ్ ఈ 2 షెడ్లు కట్టాము.
ఆ!
2000 కెపాసిటీ.
ఒక్కొక్క షెడ్డు 1000 కెపాసిటీ.
1000 1000 1000.
2 షెడ్‌ల కెపాసిటీ. ఆ!
కెపాసిటీ.
ఆ! ఈ కోళ్ళ ఫారం ఆపేయడానికి ఏంటి కారణం?
చెప్పండి. కోళ్ళు ప్రాణం ఆపేయడానికి ప్రధాన కారణము మనకి ఎక్కువ లాస్ వస్తుంది సార్.
ఆ!
చిక్కు కొనేటప్పుడు ధర బాగానే ఉంటుంది.
ఆ!
మనము బ్యాచ్ తీసేటప్పటికి పూర్తిగా తగ్గించేస్తున్నారు వాళ్ళు.
హుహు.
మనకి ఒక బ్యాచ్కి ఏం లేదన్నా 20-30 వేలు లాస్ వచ్చేస్తుంది.
ఒక బ్యాచ్ అంటే ఎన్నేస్తారు?
ఒక బ్యాచ్ 1000.
1000 కోళ్ళేస్తే 1000 కోళ్ళు మీరు అమ్మడానికి వచ్చేటప్పటికి 20, 30 వేలు లాస్ వస్తుంది.
1000. లాస్ వస్తుంది.
అంటే 1000 కోళ్ళు అంటే 45 రోజులా?
40 రోజులు, 40, 42 రోజులు.
40, 45 రోజులు. ఓకే. ఇది ఎప్పుడు ఆపేసారు ఇది?
కోళ్ళు ఇది ఆపేసి ఇప్పుడు ఒక 4 ఇయర్స్ అవుతుంది.
4 సంవత్సరాలు అయింది. మీరు పెట్టారు ఎప్పుడు?
పెట్టాను 2013.
అక్కడి నుంచి ఎన్ని సంవత్సరాలు రన్ చేశారు?
నాకు ఒక 8-9 సంవత్సరాలు రన్ చేశాను.
8, 9 సంవత్సరాలు రన్ 8, 9 సంవత్సరాలు రన్ చేశారు.
రన్ చేశాను.
అప్పుడు ఆ 8, 9 సంవత్సరాలు
అప్పుడు పెట్టే 1 ఇయర్ 2 ఇయర్ బాగానే ఉన్నాం.
హ్మ్.
అప్పుడు పిల్ల కాస్ట్ 16 రూపాయలు, 17 రూపాయలు, ఫీడ్ కాస్ట్ తక్కువ ఉండేది.
హ్మ్. ఈ షెడ్ల కోసం ఎంత అయిందండి?
అంటే షెడ్ల కోసం ఏం లేదంటే నాకు అయింటది ఆ రోజుల్లో నుండి 1,50,000 2,00,000 వరకు అయిపోయింది.
ఇది 1000 1000 బ్యాచ్కి 2 షెడ్లకి 2 లక్షలు.
బ్యాచ్‌కి 2,00,000కి 2,00,000 అయింది.
అలాగని ఏమి ఫుల్ బందోబస్తు ఏం కాదు, టెంపరీగా నార్మల్ ఫ్లోర్ కూడా మామూలుగా ఉంది, మట్టితో ఉంది.
ఏం లేదు. నార్మల్ టెంపరరీ మామూలు మట్టి పోలు.
ఈ జాలీలన్నీ కూడా ఫిక్స్డ్ ఏం కావు.
హ్మ్.
మీరు ఈ పోల్స్ కూడా కొంచెం పోసినవి బయట పోసి మళ్ళీ నిలబెట్టుకున్నారు.
మనం ఇక్కడే ఏసుకున్నాం షెడ్డు.
అయినప్పుడు కూడా 1,00,000 వచ్చింది, 1000 బ్యాచ్కి 1,00,000 వచ్చింది.
1,00,000 వచ్చింది. 1,00,000.
ఇంకా స్టార్టింగ్ పెట్టుబడి ఇంకేంటేంటి అయింది? షెడ్ 2 లక్షలు అయింది.
షెడ్డు ఇది ల్యాండ్ అంతా మనదేని. మన ఫండ్‌ది.
ఈ ఫీడర్స్ కానీ ఇంకా మెయింటెనెన్స్ కోసం
ఫీడర్సు, డ్రింకర్సు ఇవన్నీ ఉంటాయి.
ఈ మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఒక 2 లక్షలు 2,20,000 వరకు అయింటాయి.
హ్మ్. 2,50,000 అయింది.
2,50,000 షెడ్డు ప్లస్ ఫీడర్సు, వాటర్ తాగేవి, ఈ పైప్ వేసుకోవడం అనేది ఏదో ఒకటి అనుకోండి.
ఆ! ఆ!
అంటే బోర్ని వదిలేసి పక్కన ఏదో బోర్ ఉంది, దాని నుంచి మీరు తెచ్చుకున్నారు కాబట్టి 2,50,000 2000 బ్యాచ్కి అయింది.
దాన్ని తెచ్చుకుంటున్నాం. 2000 బ్యాచ్.
ఈ బ్యాచ్ తెచ్చిన తర్వాత కోళ్ళు పిల్లలు కొనడానికి కానీ 45 రోజులు మీరు కోడి పెంచడానికి కానీ ఖర్చు ఎంత ఉంటుంది?
హ్మ్.
అది అదనం కదా.
అప్పుడు పిల్ల 1000 పిల్లలు తెస్తే రూ. 18 అనుకోండి.
ఒక పిల్ల
ఒక పిల్ల. 17, 18 రూపాయలు ఆ రేంజ్‌లోపు ఉండేది.
18,000, 36, 40,000.
18, 18,000. నెక్స్టు ఫీడు ఒక 1000 అంటే 65, 70 బ్యాగులు అవుతాయి.
60 ఒక 1000 బ్యాచ్కి 45 రోజుల్లో 60 నుంచి 70 బ్యాగులు,
60 ఆ! 30, 30, 40, 70 బ్యాగులు పైగా అవుతాయి. 70, 80 బ్యాగులు.
70 బ్యాగులు. ఎన్ని కేజీలు?
గ్రోతింగ్ బట్టి.
ఎన్ని కేజీలు?
50 కేజీలు.
50 కేజీలు.
ఒక బ్యాగ్ 50 కేజీలు.
60 నుంచి 70 బ్యాగులు అవుతాయి.
70 అవుతాయి.
ఓకే, బ్యాగ్ ఎంత ఉంటుంది?
బ్యాగ్ అప్పుడు ఉండేది 1600, 1700 అప్పుడు రేటు. ఈ రోజు రేటు నాకు తెలిసి 3000 దగ్గర ఉంటది.
ఇప్పుడు వేరేగా ఉందండి రేటు అప్పుడు మీరు పెట్టేటప్పుడు పరిస్థితి.
ఇప్పుడు వేరేగా ఉంది. ఆ! మేము పెట్టేటప్పుడు.
అయితే ఇప్పుడు 2 బ్యాచ్లకు తగ్గట్టు ఫీడ్ ఉండాలి కదండి, ఎందుకంటే ఈ బ్యాచ్ లేచిన తర్వాత ఆ బ్యాచ్ వేయరు.
ఆ! 2 బ్యాచ్‌లు తగ్గట్టు ఫీడ్ ఉంటది. అంటే నేను 2 ఒకేసారి ఎయలేదు. 1000 పిల్లలు తెచ్చి ఒక 15 డేస్, 20 డేస్ అయ్యాక రెండో బ్యాచ్ తెచ్చేవాడిని. అంటే రొటీన్.
యాక్చువల్ 2 బ్యాచ్లు అన్నారు కదా, 2 బ్యాచ్లు ఎలాగ వేయాలంటే ఒక బ్యాచ్ లేచిపోయిన తర్వాత ఇంకో బ్యాచ్ వేయాలి, ఈ బ్యాచ్ రన్నింగ్ అవుతుంది.
హ్మ్. లేదు, నేను 2 బ్యాచ్‌లు ఏసేవాడిని. అంటే 15 రోజులు 2 బూస్టులు అయిపోయిన తర్వాత పిల్లకి కొద్దిగా గ్రోతింగ్ 20 డేస్ అయ్యాక ఇంకో బ్యాచ్ రెండో బ్యాచ్ స్టార్ట్ చేసేవాళ్ళం.
మరొక బ్యాచ్ రెడీ చేస్తాం.
అవి ఇవి 40 డేస్ అయ్యేటప్పుడు 20 డేస్ అంటే 40 డేస్ ఈ బ్యాచ్ ఎలాగో అమ్మేవాళ్ళం. తర్వాత మళ్ళీ మరొక మళ్ళీ కొత్తగా ఏసేవాళ్ళం.
కొత్తగా వేసుకుంటారు. ఇప్పుడు మీరు ఎప్పుడైతే 2000 ఎప్పుడన్నారు, 13 12 13 ఆ ప్రాంతం అనుకోండి.
2012. ఆ!
అప్పటికి ఇప్పుడు ఏదైతే సిస్టమ్ ఉంది కార్పొరేట్ సిస్టమ్, ఇప్పుడు సుగుణ కానీ లేకపోతే వెంకాబ్ కానీ మొత్తం కూలల్లో వాళ్ళు ఉండే రిటైలర్కి సప్లై అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. అవుతున్నాయి.
ఇప్పుడు మనలాంటి మీరు పెట్టిన లాంటి ఫారాలు లేవు, కానీ అప్పుడు ఉన్నాయండి ఆ సిస్టమ్ కూడా.
లేవు. ఆ సిస్టము ఉంది గానీ తక్కువ. మన ఫార్మర్స్ ఎక్కువ వాల్యూ ఇచ్చేవాళ్ళు.
అది ఉండి కానీ దానికి అంత ప్రిఫరెన్స్ లేదు.
మన ఫ్రీక్వెన్సీ లేదు.
మన చిన్న రైతుల దగ్గరకు వచ్చి తీసుకెళ్ళేవారు.
తీసుకెళ్ళేవారు.
రూపాయి 2 రూపాయలు ఎటైనా మన రైతుల దగ్గర ఇంప్రూవ్మెంట్ కావాలని తీసుకెళ్ళేవాళ్ళు. ఈ రోజుల్లో మరి అది లేదు.
అది లేదు, మొత్తం కార్పొరేట్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మీరు అప్పట్లో మీకు ఎత్తేటప్పుడు బ్యాచ్ అప్పుడు కూడా ఈ పేపర్ రేట్ చూసే మార్కెట్ ఉండేది.
అప్పుడు పేపర్ రేటే.
అప్పుడు కూడా మైనస్ ఉండేదండి?
అప్పుడు కూడా మైనస్ ఉండేది.
ఎంత ఉండేది?
అప్పుడు మైనస్ మన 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 దగ్గరకు వచ్చి తీసుకెళ్ళేది 10 రూపాయలు 12 రూపాయలు తీసుకెళ్ళేవాళ్ళు.
10 నుంచి 10 రూపాయలు మైనస్
12 రూపాయలు అప్పుడు తీసుకెళ్ళేవాళ్ళు లోకల్.
మీకు బ్యాగుల లెక్క నాకు చెప్పారు. దానికి ఒక ఫార్ములా ఏంటంటారంటే తెలిసిన వాళ్ళు, అంటే ఈ రంగంలో ఉన్నోళ్ళు, ఒక కోడి 45 రోజుల్లో 4 కేజీలు మేత తిని 2 కేజీలు బరువు రావాలని అంటారు.
అంటారు.
అదే కరెక్ట్ అండి?
అదే కరెక్ట్.
మీకు ఆ విధంగా వెయిట్లు వచ్చేవా?
3.5 4.
3.5 నుంచి 4.
ఫస్ట్ అంటే ఫారం పెట్టే ఫస్ట్ లోపు ఒక 6 మంత్స్ 35 రోజులు 40 రోజులు తీసేవాళ్ళం బ్యాచ్
ఈ టోటల్ 2 కేజీ వెయిట్ వచ్చేది.
వచ్చేది.
అచ్చచ్చా.
మళ్ళీ 6 మంత్స్ దాటాక మరి రాలేదు.
సెడ్ పాత పడిన తర్వాత రాలేదండి.
బాధపడిన తర్వాత మరి 2 days 3 days 4 5 days వరకు పెరిగేది.
పెరిగింది. అయితే మీరు 8-9 సంవత్సరాలు మెయింటైన్ చేశారు కదా, డిసీజుల వల్ల ఏమైనా మ్యాక్సిమం దెబ్బతినే రోజులు ఉన్నాయి?
నాకు అంతవరకు డిసీజ్ అయితే అవ్వలేదు. ఇక్కడ అంటే లోకల్లో వేరే ఎవరు వచ్చేవాళ్ళు కాదు. మన దగ్గరలో ఫార్మ్స్ కూడా లేవు.
అయినా సరే షెడ్లు పాత కదా.
బయట బళ్ళు రావు. బయట బళ్ళు కానీ వస్తే వైరస్ వస్తాయి, అవి వచ్చేవి కాదు.
మొత్తం మీద 7-8 సంవత్సరాల్లో మీకు డిసీజుల పరంగా ప్రాబ్లం రాదు.
డిసీజ్ చాలా తక్కువ.
ఓకే అండి. ఇప్పుడు డిసీజులు రాలేదంటే వాటికి సరైన వ్యాక్సినేషన్, మెడిసిన్స్ గట్రా ఇచ్చి ఉంటారు.
మెడిసిన్.
ఓకే అండి. ఒకవేళ షెడ్యూల్ ఒకసారి చెప్తారా? ఇప్పుడు రైతు పెంచుకునేటప్పుడు ఫస్ట్ ఒక రోజు పిల్లలు తెస్తారా?
ఒక రోజు 2 రోజులు వస్తారు.
దాన్ని ఫస్ట్ ఇటు వ్యాక్సిన్ వేస్తారా, మెడిసిన్ ఇస్తారా, ఏంటి ఒకసారి అది చెప్తారు నాకు.
ఫస్ట్ మేము ఫస్ట్ 7 డేస్కి ఒక మెడిసిన్ ఉంటుంది.
మెడిసిన్స్ సంబంధం. ఫస్ట్ 7 డేస్ మెడిసిన్ దేనికోసం ఇస్తారు?
మెడిసిన్ అది పిల్లకి డిసీజ్ గ్రోతింగ్ అన్ని సంథింగ్ ఉంటుంది.
దానికి ఏమైనా పేరు ఉందండి? మీరు చెప్పండి.
లసోటా అనేసి ఉంటుంది.
లసోటా అనేది 7 days.
7 days.
Okay. అది ఎలాగిస్తారు?
14 days injection మామూలు టెంట్లో వేసి డ్రాప్ వేసాను.
కంటిలో డ్రాప్ అయ్యాలా? లసోటా అనేది కంటిలో డ్రాప్ అయ్యాలి.
డ్రాప్ వేసాను.
ఓకే.
రెండు తర్వాత 14 డేస్కి ఒకటి ఉండేది.
అది ఏంటంటారు?
అది గంబూరా.
గంబూరా. అది ఎలాగేస్తారు?
అది సేమ్ కంట్లో డ్రాప్ వేసాను.
కంటిలోనే డ్రాప్ వేస్తారు. అంటే ఈ సిరంజ్ నీళ్ళు తీసుకుని డ్రాప్ వేస్తారా?
మామూలు ట్యూబ్స్ దొరుకుతాయి మామూలు
ಇಲ್ಲಿ కంటిలో వేసింది దీని ద్వారా. Okay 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 okay.
ఒక డ్రాప్ వేసేది గంబూరా.
గంబూరా. ఇది
తర్వాత 15 డేస్ తర్వాత బి కాంప్లెక్స్, ఈ ప్రోటీన్స్ ఇవన్నీ ఉంటాయి కదా గ్రోతింగ్కి, అవి లిక్విడ్ వస్తాయి.
అవేంటి లిక్విడా?
5 లీటర్ల డబ్బాలు వస్తాయి.
ఆహా. అవి మనము వాటర్లో కలిపేయాలా?
అవి తెచ్చుకొని ఉంచుకోవాలి.
అంటే వాటర్ ఇచ్చేటప్పుడు అందులో కలిపి.
వాటర్ కలిపి. వాటర్ అంటే 1000 బ్యాచ్ ఉన్నది అనుకో, దానికి లెక్క ఉంటుంది. 2 కప్పులు 3 కప్పులు వాటర్లు. ఇప్పుడు అది ఉంది ఫీడర్ డ్రింకరు, దాంట్లో కొద్దిగా వేసేయడం, వేసి పెట్టేయడం.
అవి తాక్కుంటాయి.
మీకు 2000 బ్యాచ్ మెయింటైన్ చేశారు. మీరు ఒక్కరు చేసుకుంటారా? మీకు ఎవరన్నా?
నేను ఉండేవాళ్ళు, మా మిస్సెస్ ఉండేది, ఇంకొక ఆవిడ, మొత్తం ముగ్గురు వాళ్ళని చేసేవాళ్ళు. ముగ్గురు నలుగురు ఉండాలి.
మామూలుగా అంటే ఇప్పుడు మీ మిస్సెస్ కానీ మీరు కానీ
దీనికి ఏంటంటే మార్నింగ్ నీకు ఎన్ని పనులు ఉన్నా మార్నింగ్ వచ్చి కంపల్సరీ ఇవన్నీ క్లీన్ చేసి కడిగేసి కింద ఒక 10 డేస్ వరకు ప్రాబ్లం లేదు. 10 డేస్ తర్వాత పెద్ద అవుతాయి కదా, కింద ఫ్లోరింగ్ మనం ఊకేస్తాం కదా, ఊకదంతా కింద మీద చేయాలి, డ్రై చేయాలి. తర్వాత వాటర్ ఫీడ్ పెట్టాలి. ఫీడ్ పెట్టి నీకు 10 గంటల వరకు మళ్ళీ క్లోజ్ అయిపోద్ది ఫీడ్. 10 ఎండాకాలం అయితే 10 తర్వాత మరి ఏమండి ఆపేస్తాం. ఎండాకాలం కాబట్టి అలా కంటిన్యూ ఉంటుంది. వాటర్ మాత్రం నువ్వు 2 సార్లు కంపల్సరీ పెట్టాలి.
తెల్లవారి
6కి పెట్టావనుకో, మళ్ళీ మధ్యాహ్నం 10, 11:30 కల్లా ఆ పెద్ద ఫీడ్ డ్రింకర్ వాటర్ కంప్లీట్ అయిపోద్ది.
తెల్లారి 6కి పెడితే 10 గంటలకు వాటర్ కంప్లీట్ అయిపోద్ది.
ఫస్ట్ 15-20 డేస్ ప్రాబ్లం ఉండదు.
ఓకే.
20 డేస్ తర్వాత గ్రోత్ ఎక్కువ అవుతుంది కోడిది. దాని తర్వాత మళ్ళీ 10, 10:30కి మళ్ళీ కంపల్సరీ పెట్టుకోవాలి.
10 గంటలకు మళ్ళీ నీరు ఇవ్వాలి. ఇచ్చాం, ఫీడ్ ఇవ్వాలి అప్పుడు.
మళ్ళీ అప్పుడు మరి అలాగ ఉంటుంది దాంట్లో.
వాటర్ మళ్ళీ ఎప్పుడు ఇవ్వాలి?
వాటర్ మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ సేమ్ ప్రొసీజర్, మళ్ళీ కడగాలన్నీ కడిగేసి మళ్ళీ కొత్త.
రోజుకి 4 సార్లు ఇవ్వాలి వాటర్?
2 సార్లు సరిపోతుంది.
2 సార్లు. తెల్లారి 6కి ఇస్తాం, 10కి ఇస్తాం, సాయంత్రానికి ఇస్తాం. ఫీడ్ ఒకసారి వేస్తే సరిపోతుంది.
ఫీడ్ ఒకసారి వేస్తే.
ఇది మన్మథరావు గారి ఎక్స్పీరియన్స్. గ్రామీణ ప్రాంతాల్లో 200 200 చొప్పున 3 బ్యాచ్లు వేసుకుని ప్రతి 15 రోజులకు ఒక బ్యాచ్ తీసుకొని రిటైల్ కౌంటర్ పెట్టి అమ్ముకున్న వాళ్ళు కూడా చాలామంది ఉపాధి పొందారు. 2-3 గ్రామాలకు కానీ ప్రతి గ్రామంలో కానీ ఒక ఫామ్ ఉండేది. మొత్తం అన్నీ కనుమరుగైపోయాయి. ఇప్పుడు బాయిలర్ కోల్ ఫారము ఎక్కడా లేదు. మొత్తము కార్పొరేట్ స్థాయిలో హై లెవెల్లో కొనుక్కొని తెచ్చి రిటైలర్స్కి సప్లై జరుగుతూ ఉంది. అయితే బాయిలర్ కోళ్ళు పెంచాలంటే మనము ఎక్కువ పెట్టుబడి పెట్టాలి. కనీసము 10,000 బ్యాచ్ పెంచుతామంటే వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. ఆ 10,000 బ్యాచ్కి తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం డెవలప్ చేయాలి. 10,000 బ్యాచ్ అనేటప్పుడు 10 లక్షలు నుంచి 20 లక్షల రూపాయల వరకు షెడ్డు, ఎక్విప్మెంటు అవన్నీ అవుతాయి. అవన్నీ మనం ఖర్చు పెట్టుకోగలిగితే కోళ్ళు ఇస్తారు, మేత ఇస్తారు, మెడిసిన్ ఇస్తారు, సూపర్వైజింగ్ చేస్తారు. కానీ మనం మాత్రం స్వయంగా అందులో పనిచేస్తే అందులో ఉన్న ప్రాఫిట్స్ మనకు వస్తాయి. ఇది పరిస్థితి. నెక్స్ట్ వీడియోలో కార్పొరేట్ సంస్థలు నిర్వహిస్తున్న ఫారాల యజమానులతో మాట్లాడి, కార్పొరేట్ సంస్థ ప్రతినిధులతో మాట్లాడి పూర్తి సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. నమస్తే అండి, ఉంటాను.